తెలుగుదేశం పార్టీ పార్టీ మన ఓటు, మన ఓటు సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. వెళ్ళిపోతాం మేము, ఆయన వెళ్ళిపోతారు. ఏడు దాకే
ఏదో ఇబ్బందులు
ఇవి పట్టుకోమంటాను అన్నీ తలా ఒకటే పట్టుకో. మూడు గ్యాస్ సిలిండర్లు ఆడవాళ్ళకి బస్సులో ఉచితంగా రాసురా అన్నీ.
భలే వెరీ గుడ్, భలే ఇదిగో దీంట్లో ఉన్నాయి.
పట్టుకో పట్టుకో. సైకిల్ సైకిల్ గుర్తుకి ఓటేయమని చెప్పాను.
ఆరు యాభై ఆరు.
పదిహేను సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు నెల నెల అకౌంట్లో ఇస్తారు. ఎంత మీ ఉద్యోగాల రూపకల్పనకై నిత్యం కృషి చేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. మీ నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేదాకా నిరుద్యోగ నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు మీకు అందజేస్తారు. మన ఓటు సైకిల్కి రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి. ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో పడతాయి.
అట్టే ఆడ వచ్చి బాగు.
పది సరే ఉండు, మళ్ళీ చేస్తాను, నేను ప్రచారంలో ఉండు, నేను చేస్తాను.
వాడు పోట్.
వచ్చి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి, పెన్షన్ వచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వాళ్ళు ఎవరన్నా ఉంటే. నువ్వు వేసేటప్పుడు నాకు వాటర్ కావాలంటున్నావు, వెనక్కి చేరి వాటర్ ప్యాకెట్ బొక్క పెట్టి తడుస్తూ ఉంటుంది, వెనక్కి చేరి. చిన్న ముసలి కాదు. బాబు గారు రాగానే మీ పెన్షన్ నాలుగు వేలు వెంటనే, సరేనా? రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్కి.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు
మన ఓపెన్ పెట్టండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ సార్వత్రిక రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మన తెలుగుదేశం పార్టీ తరఫున. ఏదో అగమ్య గోచరంలో ఉండే తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి దంపతులు అడుగుపెట్టిన క్షణం నుంచి వేలాదిగా ప్రజలు వాళ్ళ ఇంటికి చేరుకోవడం అయితేమి, పార్టీలోకి రావడం అయితేమి, ఒక ఇవన్నీ కూడా ప్రత్యర్థి గుండెల్లో రైళ్లు పరిగిస్తున్నాయి. కేవలం వాళ్ళ మంచితనం, వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలు, వాళ్ళు రాజకీయంలో సంపాదించుకోవాలని రాజకీయంలోకి రాలేదు. ప్రజలకి ఇంకా సేవ చేయొచ్చు, రాజకీయంలో ఉంటే మరింత సేవ చేయొచ్చు అనే ఉద్దేశంలో ఉద్దేశంతోనే ఏ అవసరం లేకపోయినా దంపతులు ఇద్దరు ఈరోజు ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు. మనం గమనించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు రాజకీయంలో సంపాదించుకోవడానికో లేకపోతే రాజకీయాల్లో తగులు పెట్టుకోవడానికో రాలేదు. కేవలం ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆల్రెడీ మా గ్రామంలో ఆయన రాజకీయంలోకి రాకముందే పోయి అడగంగానే మేము సర్పంచ్గా ఉన్నప్పుడు వాటర్ ప్లాంట్ ఒక్క క్షణంలో మా ఊరికి మంచినీళ్ళ సమస్య ఉందంటే వెంటనే వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేశారు. అప్పుడు ఏ రాజకీయంలో కూడా లేరు ఆయన. ఆయన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అటువంటి గొప్ప మనసున్న నాయకుడు. మనం ఖచ్చితంగా రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ఒకటి ఎంపీ ఎంపీ అభ్యర్థి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతి రెడ్డి గారికి ఈ ఓటు ఇస్తారు. మనం వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను.